యువతకు అన్ని రంగాల్లోనూ ఉద్యోగ అవకాశాలు కల్పించింది తెలుగుదేశం పార్టీని ఈ ప్రాంతంలో కియా పరిశ్రమ ద్వారా వేలాది మంది ఉద్యోగ అవకాశాలు పొందారని సినీ నటుడు హిందూపురం ఎమ్మెల్యే బాలకృష్ణ అన్నారు శ్రీ సత్యసాయి జిల్లా లేపాక్షి మండలంలోని కల్లూరు నాయనపల్లి కొండూరు పంచాయతీలో ఎమ్మెల్యే బాలకృష్ణ ప్రచారం కొనసాగుతుంది ఆయన రాక సందర్భంగా గ్రామంలో అడుగడుగున అభిమానులు నాయకులు ప్రజలు పూలతో ముంచెత్తుతున్నారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎవరికి అన్యాయం జరిగినా తెలుగుదేశం పార్టీ తిరగబడుతుందని వారికి అండగా ఉంటుందని అన్నారు యువతకు ఐటీ రంగాల్లో రాణింపజేసింది తెలుగుదేశం పార్టీనే మీ బంగారు భవిష్యత్తు కోసం మీ ఉనికి మీ ప్ర భద్రత కోసం కూటమి అభ్యర్థులను గెలిపించండి తెలుగుదేశం పార్టీ మీకు అన్ని విధాలుగా అండగా ఉంటుందని ఆయన అన్నారు భారీ పూలమాలతో ఎమ్మెల్యే గారికి స్వాగతం పలుకుతున్నారు జనసేన పార్టీ బీజేపీ పార్టీ లేకపోతే ఐటీ రంగాల్లో కానీ ఉద్యోగం కావచ్చు అన్ని రకాలుగా అందరినీ అందరినీ ఉద్యోగ కల్పించింది మన తెలుగుదేశం ప్రభుత్వం ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని మీ బంగారు భవిష్యత్తు కోసం మీరంతా మీ ఉనికి కోసం అలాగే మన మీ భవిష్యత్తు కోసం నాటి భవిష్యత్తు కోసం జర్మన్ జర్జిన్ గా ఫోటోని ఆశీర్వచిస్తున్నాడు ఆశీర్వచిస్తున్నాడు సోబ్రతో దక్కన్ కి జాతరే మానసన్ కి లేదు జర్మన్ కి కొలొల లేదు ఎవరికి అన్యాయం జరుగులా తిరుగుబడుతుంది తెలుగు దేశం ఉచ్ఛమిస్తుంది మీ అందరి చెలి చేర్చుకుంటూ నేను చలువు తీసుకుంటాను